వర్గీకరణ కోసం మన మందకృష్ణ గారు గత ముప్పై ఏళ్ళ నుంచి పోరాడుతుంటూ వన్ టూ త్రీ వర్గీకరణ కోసం మన లక్ష గొంతు లక్ష డబ్బులు వెయ్యి గొంతుల ప్రోగ్రాం కోసం మన తెలంగాణ మున్సిపల్ స్వచ్ఛ ఆటో కార్మికుల డ్రైవర్లు అందరూ ఏదో మద్దతు తెలియడం జరిగింది అనువన్నీ కారణాల వల్ల ఈరోజు రేపు జరగబోయే ఏడో తారీఖు పోస్ట్ పోన్ అయింది మళ్ళీ అన్నగారు ఈ నెలలనే ఇంకా డేట్ ఫిక్స్ చేయలేదు చేసామన్నారు ఆ ఉద్దేశం ఏంటంటే ఏ మా డ్రైవర్లు ఉన్న మొత్తం ఒక వంద మాత్రం ర్యాలీ తీద్దాం అనుకున్నాం ఇక అన్నగారి పిలుపు మేరకు మనం ఓన్లీ ఇన్నే ఈడు వరకే సర్కిల్ కానీ దీన్ని క్లోజ్ చేసి ఇంతతోంటి మన డ్రైవర్లు కార్మికులు పెద్ద ఎత్తున రేపు అన్నగారు ఏ రోజైతే పెడతారో లక్ష డబ్బులు వెయ్యి గుంతులు కాదు ఇప్పుడు రెండు లక్షల మంది డబ్బులతోండి పెడదామంటుండు మన వన్ టూ త్రీ వరకీకన్నా ముప్పై ఏళ్ళ నుంచి మనం పోరాడుతున్నాం ఇప్పటికైనా విముక్తి పొందాలి ఈ గవర్నమెంట్లు ఇవన్నీ సెంట్రల్ బీజేపీ గవర్నమెంట్ ఇచ్చిన తెలంగాణలో స్టేట్ గవర్నమెంట్ కూడా ఇన్ని రోజులు జరుగుతుంది దీనికోసమే అన్నగారు గట్టిగానే మా లోపల ఉన్న మా రక్తంలో ఉన్న మా డప్పును మా జాతిని మా మాదక జాతిని బయటికి తీసిండు మనకి అన్న గురించి మా కార్మికులు మా డ్రైవర్లు చెత్త కార్మికులు ప్రతి ఒక్కరు అన్న అడుగు అడుగుజారోలో నడుస్తామని ఈ సభ ముఖంగా మీ అందరికి తెలియడం జరుగుతుంది ఇంకో విషయం ఏంటంటే ఎన్నడున్న ఈ వేరే వాళ్ళు చాలామంది వంట తరిగా వర్గీకరణ ఆపుదామని ఎంత ట్రై చేసినా కానీ అది పక్కా అయిపోతుంది ఆల్రెడీ అందరికీ తెలిసిపోయింది అయిపోయిన రేపు లక్ష డబ్బులు అనగానే ఆల్మోస్ట్ గవర్నమెంట్ కూడా భయం పెట్టింది రేపు అన్నగారు మన పిల్ల మేరకు రెండు లక్షల డబ్బులు నుండి రెండు వేల మంది గొంతుకలతోండి భారీ ఎత్తున సభ పెడతానికి కూడా అన్న రంగం సిద్ధం చేస్తుండడు ఈ రోజు వచ్చిన పద డబ్బులు కాదు రేపు యాభై డబ్బుల నుండి మల్లపూరు చెత్త కార్మికుల నుంచి వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళి బయలుదేరడానికి నేను మన చెక్క సీనన్న మన నవీన్ అన్న ఎమర్బిఎస్ మన రాజు మన అన్న మన గణేష్ అన్న మా శంకర్ నాయక్ అన్న మా శివ చాలామంది ఇంకా పెద్ద పెద్ద నాయకులు వీళ్ళందరూ కలిసి ముందడుగు వేసి ముందుకు సాగుతామని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది అన్నకు మధ్య లేకుండానే ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది జై మా